అన్నా నమస్తేనా, మీ పేరేనా?
నమస్తే సార్. నాగరాజ్ సార్.
ఏ ఊరన్నా మధ్య?
Comfort sir.
నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
తొమ్మిది మూడు ఆరులు తొంభై మూడు ఇరవై ఏడు అరవై నాలుగు.
ఓకే. ఈ త్రిశూల్ అనే మందు మీరు ఎన్ని రోజుల క్రితం వేసినారన్నా మీ పొలానికి?
ఇది సార్ ఇరవై రోజుల కింద వేసినాను సార్.
ఓకే, ఇరవై రోజుల క్రిందట వేసినారు కదా.
అవును సార్.
ఈ వెయ్యక ముందు ఎంత హైట్ ఉండింది?
ఇది వేయకముందు ఇంతే మాకాల కన్నా కొద్దిగా ఉంది సార్.
ఓకే.
వేసినాక గ్రౌత్ అంత కొమ్ములు పూత కాపు సెట్టింగ్ బాగొచ్చింది.
ఓకే
నోడాలు కట్టుకుంది ఇప్పుడు తోట బాగుంది తోట.
ఓకే ఓకే. ఇది వేసిన తర్వాత ఎట్లా వచ్చిందో చూ కొంచెం చూపిస్తారా?
చూపిస్తాను సార్. ఇది పట్టుకో. ఇంకా ఇట్లా కాపు సెట్టింగ్ సార్, ఇట్లా పూతలు కొమ్ములు లాకలు లాకలు వచ్చినవి, బాగా నీట్గా గ్రౌత్ అంత బాగుంది.
ఓకే ఓకే
చెట్టు కూడా పెరుగుదల బాగొచ్చింది సార్. చూసు
ఓకే
బాగొచ్చింది, అంతా బాగుంది అంటున్నారు.
ఓకే. మీకు వేయక ముందు వేసిన తర్వాత బాగా తేడా కనిపించిందన్నా మీకు?
రిజల్ట్ బాగా చూపించినది, బాగా చూపి వాడుకున్నాను సార్.
బాగా చూపించిందా? వేరే రైతులు వాడుకోవచ్చు అన్న ఇది? వాడుకోవచ్చు కదా.
వేయించినాము ఏరియా రైతుకు కూడా
ఓకే. మామూలు ఎవరికన్నా మామూలు చెప్పినారా మీరు?
చెప్పున్నాను సార్, వేయించినాను కానీ నా చేను పక్కలనే వేయించినాను.
ఏ వేయించినారా? ఓకే. ఇది ఒక పది మందికి చెప్పండి అన్న, బాగుంది కదా రిజల్ట్ ఇది మీకు, మీరైతే సాటిస్ఫై.
సరే సరే సరే, ఏ బాగుంది రిజల్ట్ బాగుంది.